Breaking news. Welcome to Janasena Royals news channel. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలో ఒక్కొక్క గ్రామంలో ఖాళీ అవుతున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. జలవనరుల శాఖ మంత్రిగా ఉండి కనీసం త్రాగునీటి సమస్య కూడా తీర్చలేదని వాపోతున్న నాయకులు. కోట నెమలిపురి గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్. వెన్న వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒకేసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. కోట నెమలిపురి గ్రామం నుంచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీటీసీ ఉడుముల అంజిరెడ్డి, మాజీ సర్పంచ్ దేవిరెడ్డి రమణారెడ్డి, మాజీ సర్పంచ్ తిరుమలపల్లి శ్రీరాములు మరియు వీరందరితో పాటు 50 కుటుంబాలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వీరందరినీ పసుపు కండువా కప్పి హృదయపూర్వకంగా ఆహ్వానించిన కన్నా లక్ష్మీనారాయణ గారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న నియోజకవర్గ, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Please subscribe Janasena Royals news channel.